నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం కందుకూరు RTC డిపోకు చెందిన మహిళా కండక్టర్పై దాడి. కొండేపి నియోజకవర్గం కామేపల్లి టు కందుకూరు డిపోకు చెందిన బస్సు రోజు తిరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా బస్ కండక్టర్ సిహెచ్ సుభాష్ని, డ్రైవర్ రెడ్డమ్మ డ్యూటీలో ఉన్నారు. గ్రామానికి చెందిన పత్తిపాటి హరిబాబు కామేపల్లి బస్టాండ్ సెంటర్లో బస్సు రివర్స్ చేస్తుండగా పత్తిపాటి హరిబాబు బస్సుకి కారు అడ్డం పెట్టి బస్సు టైర్ కింద పడుకున్నాడు. కండక్టర్ సుభాష్ని బస్సు దిగి ఎందుకలా పడుకున్నావు అని అడగగా, నన్ను అడగడానికి ఎంత ధైర్యం అని అసభ్య పదజాలంతో బూతులు తిడుతూ పట్టుకొని కొట్టి చున్నీ లాగి అతని చొక్కా విప్పి సుభాష్ని పరిగెడుతున్నప్పటికీ తరుముతూ అక్కడ ఉన్న ప్రజలను భయభ్రాంతులకు గురి చేశాడు. డ్రైవర్ రెడ్డమ్మ అడ్డుకోవడానికి ప్రయత్నం చేయగా అతన్ని గుండెల మీద పిడిగుద్దులు గుద్ది గందరగోళం సృష్టించాడు. గవర్నమెంట్ హాస్పిటల్కు వెళ్ళగా అక్కడకు వచ్చి హరిబాబు సీసీ కెమెరాలు, కుర్చీలు పగలగొట్టిన గందరగోళం సృష్టించాడు. రెడ్డమ్మ బీపీ కంట్రోల్ తప్పిన సుభాష్ని కందుకూరు ఏరియా వైద్యశాలకు తరలించారు. సుభాష్ని మీడియాతో మాట్లాడుతూ, నాపై దాడి చేసిన, అసభ్యంగా ప్రవర్తించి చెప్పలేని భాషలో బూతులు తిట్టిన పత్తిపాటి హరిబాబుపై పోలీసులు కేసు కట్టి కఠినంగా శిక్షించాలని సుభాష్ని కోరారు. డ్రైవర్ రెడ్డమ్మపై దాడి చేసిన పత్తిపాటి హరిబాబుపై కఠినంగా శిక్షించాలి. దగ్గుమాటి కొండలరావు, జిల్లా నాయకులు మరియు ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు.
ఏపీఎస్ఆర్టీసీ కందుకూరు డిపో కండక్టర్గా వర్క్ చేస్తున్నాను సార్. నిన్న 4:30 కామేపల్లి సర్వీస్ చేస్తున్నప్పుడు కందుకూరు టు ఒంగోలు వెళ్ళి ఒంగోలు నుంచి కామేపల్లి మీదుగా వర్ధినేనిపాలెం వెళ్ళి సర్వీసు మరి కామేపల్లి సెంటర్ కూడలి వద్ద ప్రయాణికులు దించే సమయంలో దించి మళ్ళీ బండి మూవ్ అవుతున్న వేళలో ఒక అనుమానంగా అంటే తెలియని వ్యక్తి బస్సు లెఫ్ట్ టైర్ కింద పడుకొని మరి తాగిన మత్తులో పడుకున్నాడో ఎలా పడుకున్నాడో నాకైతే తెలియదు సార్. మరి ఓన్లీ అని చెప్పంగా బస్సు ఆపేశారు. కిందికి దిగి చూస్తే బస్సు టైర్ దగ్గర పడుకొని మరి పక్కకు వచ్చేసేయండి, బస్సు టైర్ కింద పడుకోకూడదు కదా, మరి పక్కకు రండి అంటే ఏం చేస్తారు మీరు ఆర్టీసీ వాళ్ళు, నేను అలాగే పడుకుంటానని మళ్ళీ బస్ టైర్ కింద అలాగే పడుకున్నారు సార్. తను గట్టిగా ఖండించి పక్కకి రమ్మని పిలవడంతో మీ ఆర్టీసీ వాళ్ళు ఏం చేస్తారు, నన్ను తొక్కిస్తారా, తొక్కించుకొని వెళ్ళిపోండి అని చెప్పి అసభ్యకరమైన పదజాలాలతో నన్ను తప్పుగా మాట్లాడాడు. అలా సరే కండక్టర్ని ఇబ్బంది పెడుతున్నారు కదా అని డ్రైవర్ దిగి రావడంతో వీడియో కూడా తీస్తున్నాను సార్ అతన్ని. ఆ తీసే టైంలో నా చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని ఇస్త్రీగా దూరంగా పడవేశాడు. అతను కాలుతో చేత్తో నా చెస్ట్ మీద, స్టమక్ మీద తన్నడం జరిగింది. భయాందోళనగా నన్ను పరిగెత్తించి వెంటబడి కొట్టడం, పరిగెత్తించడం, కొట్టడానికి పై పైకి దూకడం, అసభ్యంగా మాట్లాడడం, డ్రైవర్ని అడ్డం వస్తే డ్రైవర్ని పట్టుకొని కాలుతో తన్నడం, తన షర్టు పట్టుకొని లాగడం, చాలా తప్పుగా బిహేవ్ చేశారు సార్. అడ్మిట్ అవ్వంగా మరి హాస్పిటల్ దగ్గరకు వచ్చి అతను అక్కడ కూడా దాడి చేయడం జరిగింది. అక్కడున్న స్టాఫ్ మీద భయంకరంగా వాళ్ళ మీద బూతులు తిట్టడం, అక్కడున్న సీసీ కెమెరాలను పగలగొట్టడం, బబుల్ స్కాన్స్ పగలగొట్టడం, మట్టి కుండలు ఉంటే అవి పగలగొట్టడం, అసభ్యరహితంగా తను ప్రవర్తించాడు. ఇలాంటివి ప్రతి ఒక్క ఎంప్లాయీ కానీ ఏ మహిళకైనా సరే ఇలాంటివి అనేది మళ్ళీ మళ్ళీ జరగకుండా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు దామచర్ల రెడ్డమ్మ. నేను కందుకూరు డిపో ఆర్టీసీ డ్రైవర్గా పనిచేస్తున్నాను. నేను ఉదయం 4:30 డ్యూటీ ఎక్కాను. కామేపల్లి నుంచి ఒంగోలు పోయి, ఒంగోలు నుంచి వద్దినేడుపాలెం పోయే క్రమంలో కామేపల్లి ఎన్టీ రామారావు బొమ్మ దగ్గర ప్యాసింజర్ దించి బయలుదేరే క్రమంలో ఆ ఒక వ్యక్తి వచ్చి front tyre left side tyre కింద కొనుక్కున్నాడు. అతన్ని లెమ్మన్నందుకు కండక్టర్ మీద దాడి చేశాడు. దాడి చేసే క్రమంలో ఆమెను తప్పించేమని నా మీద కూడా దాడి చేశాడు. అతను కఠినంగా శిక్షించాలి. ఒక లేడీ కండక్టరే కాదు, జెంట్స్ డ్రైవర్ కూడా పనిచేయలేని పరిస్థితి ఇప్పుడు.
కందుకూరు RTC డిపోకు సంబంధించిన బస్సు కామేపల్లి రూట్లో తిరుగుతున్న బస్సులో కండక్టరు సిహెచ్ సుభాషిణి అనే ఆమెని కామేపల్లి సెంటర్లో బస్సు ఆగి మళ్ళీ కదలడానికి బయలుదేరుతున్న సందర్భంలో గుర్తు తెలియని వ్యక్తి బస్సుకి టైర్కి అడ్డంగా పడుకొని బస్సును కదలనివ్వకుండా చేశాడు. కండక్టర్ వెళ్ళి, లేడీ కండక్టర్ ఆమె సుభాషిణి, కండక్టర్ వెళ్ళి బస్సు వెళ్ళాలయ్యా నువ్వు పక్కకు లేమని ఎంత వారించినా అతను లేకపోగా లేపిన ఆమె మీద తీవ్రమైన దాడి చేశాడు. కాళ్ళు చేతులతోటి గుండెల మీద తన్నటం, ఆమెని విచక్షణ రహితంగా కొట్టడంతో పాటు పరిగెత్తించి కొట్టడంతో పాటు కండక్టర్ మీద దాడి జరుగుతుంటే అడ్డం పోయిన డ్రైవర్ని కూడా కొట్టడం జరిగింది. దాడి ఇది తీవ్రమైన దాడిగా పరిగణించాలి. అలాగే ఆర్టీసీ ఒక ఎంప్లాయీ ప్రభుత్వ ఉద్యోగి మీద దాడి జరుగుతుంటే ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు దాన్ని గట్టిగా చర్య తీసుకోకపోతే భవిష్యత్తులో ఆర్టీసీ బస్సులో కండక్టర్లుగా, మహిళా కండక్టర్లుగా వాళ్ళందరూ ఈరోజు పనిచేసే పరిస్థితి కూడా భవిష్యత్తులో ఉండదు. అటువంటి చర్యలకు పాల్పడిన వ్యక్తి ఎవడైనా, వాడు ఎంతటి వాడైనా వాడి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, వెంటనే అరెస్ట్ చేయాలి.
దౌర్జన్యంగా దౌర్జన్యపూరితంగా దాడి చేయటం, మరొకసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా దాడి చేయటం అనేటువంటిది దౌర్జన్యపూరితమైనటువంటి చర్యని మేము ఖండిస్తున్నాం. వాళ్ళ పైన శాడిస్టు పద్ధతుల్లో ఆయన వ్యవహరించాడు. సైడ్ తీస్తున్న వాళ్ళ మీద కూడా దాడి చేస్తున్నాడు. తన షర్టుని ఇప్పి ఒంటికి కట్టుకొని రౌడీలాగా బిహేవ్ చేసినటువంటి వ్యక్తి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి.
హెచ్ సుభాష్ని ఆర్టీసీ కండక్టర్ గారి మీద, మహిళా కండక్టర్ మీద దాడి చేయటం మహిళా కామేపల్లిలో చాలా దారుణమైన విషయం. ఈ విధంగా మా ఉదయం 7ంటికే కామేపల్లి నడి సెంటర్లో దాడి చేస్తుంటే అక్కడ ప్రేక్షకుల్లాగా జనం ప్రేక్షక పాత్ర వహించారే కానీ అడ్డం తీయటానికి కూడా వెళ్ళలేదు. అడ్డం తీయటానికి వెళ్ళిన డ్రైవర్ గారి మీద కూడా దాడి చేశాడు. ఇలాంటి ఉన్మాదులు తయారైనప్పుడు పోలీసులు ఏం చేస్తున్నట్టు, ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు, వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని నాన్ బెయిలబుల్ కేసు పెట్టి తగిన శిక్ష వేయకపోతే భవిష్యత్తులో ఏ ఉద్యోగస్తుడు ఉద్యోగం చేయలేరు, మహిళా కండక్టర్లు అసలు ఉద్యోగమే చేయలేరు. ఈ చర్యని మేము ఎస్టీయూగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో
జిల్లా ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంటు. మరి నిన్న ఉదయం కామేపల్లి దగ్గర జరిగిన సంఘటన చాలా బాధ కలిగించింది. ఆ సంఘటన చూస్తే సభ్య సమాజం తలదించుకునేలా ఉంది. ఒక డ్యూటీకి వెళ్ళిన డ్రైవర్ కండక్టర్ గారిని ఒక సైకోలాగా వెంబడించి తరిమి తరిమి కొట్టారంటే ఈ సమాజం ఎడిపోతుందో అర్థం కాలేదు. మరి ఆ అమ్మాయికి బీపీ, హై బీపీ వచ్చింది, భయపడింది. అమ్మాయి కానీ కొద్దిసేపట్లో హాస్పిటల్కి తీసుకెళ్ళనుంటే అమ్మాయికి పారాలసిస్ వచ్చేదని డాక్టర్ గారు చెప్పారు. మరి అంతమంది ఉండి కూడా అతనికి భయపడి ఎవరో దగ్గరికి రాలేదు. మా డ్రైవర్ గారు ధైర్యం చేసి అతనికి ఎదురు నిలబడగా అతన్ని గుండెలపై తన్నాడు. అమ్మాయిని కూడా లేడీని చూడకుండా అమ్మాయిని చెప్పరాని చోట కొట్టడం జరిగింది. మరి వారు వెంటనే ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళిపోయారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కూడా ఆ సైకో హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఉండే ఫ్యాన్లు, లైట్లు మొత్తం పగలగొట్టారంట. మరి ఈ విషయాన్ని వెంటనే మా నాయకులు తెలియజేశారు. మేము మా రాష్ట్ర అధ్యక్షులు దామోదర్ గారికి తెలియపరచగా వారు వెంటనే స్పందించి గౌరవనీయులు ఎండీ గారికి తెలియజేశారు. మరి ఇలాంటి దుర్మార్గుల్ని అరెస్ట్ చేసి జీవితాంతం బయటికి రాకుండా నాన్ బెయిల్ కేసులు పెట్టాలని, పబ్లిక్లో డ్యూటీ చేసే మహిళా కండక్టర్లకు రక్షణ కల్పించాలని ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా కమిటీగా కోరుతున్నాను.
Please subscribe Rahul News.